Hello friends, welcome to Career Zone channel. Career Zone ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేసిన అభ్యర్థులకు గుడ్ న్యూస్. Career zone ఛానల్లో ప్రతిరోజు ఆంధ్రప్రదేశ్లో విడుదలైన ప్రభుత్వ ఉద్యోగాలతో పాటు రాబోయే నోటిఫికేషన్లకు సంబంధించిన సమాచారాన్ని, కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాలైనటువంటి రైల్వే, బ్యాంక్ జాబ్, ఇన్సూరెన్స్ నోటిఫికేషన్లకు సంబంధించిన సమాచారాన్ని వివరంగా వీడియో రూపంలో అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఈ వీడియోలో 246 పోస్టుల భర్తీ కోసం నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగింది. ఈ నోటిఫికేషన్ ఏ సంస్థ నుండి రిలీజ్ చేయడం జరిగింది, నోటిఫికేషన్లో కేటగిరీ వైజ్గా ఎన్ని ఖాళీలు ఉన్నాయి, ఏ విధంగా అప్లై చేసుకోవాలి, అప్లై చేసుకోవడానికి చివరి తేదీ ఏంటి సమాచారాన్ని మనం తెలుసుకోబోతున్నాం. ఈ వీడియోని చివరి వరకు చూడండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేని వారు సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఈ నోటిఫికేషన్ ద్వారా భర్తీ చేయబోయే పోస్టులు మరియు కేటగిరీ వైజ్ ఖాళీలు, శాలరీ వివరాలను ఇప్పుడు మనం చూద్దాం. జూనియర్ ఆపరేటర్ గ్రేడ్ 1కి సంబంధించి 2 వేకెన్సీస్ ఖాళీ ఉన్నాయి. అన్రిజర్వ్ కేటగిరీలో ఒకటి ఉంది, ఎస్సీ వాళ్ళకు ఒకటి ఉంది. స్టార్టింగ్ శాలరీ సెలెక్ట్ అయిన అభ్యర్థులకు 23,000 రూపాయలు ఉంటుంది. జూనియర్ ఆపరేటర్ గ్రేడ్ 1కి సంబంధించి 4 వేకెన్సీస్ ఉన్నాయి. అన్రిజర్వ్ కేటగిరీలో 2, ఎస్సీ వాళ్ళకు ఒకటి, ఓబీసీ వాళ్ళకు ఒక వేకెన్సీ ఉంది. జూనియర్ ఆపరేటర్కి సంబంధించి ఒక వేకెన్సీ ఖాళీ ఉంది. ఇది జమ్మూ అండ్ కాశ్మీర్లో ఈ వేకెన్సీ ఖాళీ ఉంది. జూనియర్ ఆపరేటర్ గ్రేడ్ 1కి సంబంధించి లక్షద్వీప్లో 6 వేకెన్సీస్ ఖాళీ ఉన్నాయి. అన్రిజర్వ్ కేటగిరీలో 4, ఎస్టీ వాళ్ళకు 2 ఉన్నాయి. జూనియర్ ఆపరేటర్ గ్రేడ్కి సంబంధించి పంజాబ్లో 12 ఉన్నాయి. ఇవి అన్రిజర్వ్ కేటగిరీలో 7 ఉన్నాయి. ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు ఒకటి, ఎస్సీ వాళ్ళకు 2 వేకెన్సీస్ ఉన్నాయి, ఓబీసీ వాళ్ళకు 2 ఉన్నాయి. జూనియర్ ఆపరేటర్కి సంబంధించి రాజస్థాన్లో 6 వేకెన్సీస్ ఉన్నాయి. జూనియర్ ఆపరేటర్ ఉత్తరప్రదేశ్లో 45 ఉన్నాయి. జూనియర్ ఆపరేటర్ గ్రేడ్ 1 ఉత్తరాఖండ్లో 8 ఉన్నాయి. అరుణాచల్ ప్రదేశ్లో 3 వేకెన్సీస్ ఉన్నాయి. అస్సాంలో 10 ఉన్నాయి. బీహార్లో 9 ఉన్నాయి. నాగాలాండ్లో 7 వేకెన్సీ ఉన్నాయి. వెస్ట్ బెంగాల్లో 2 ఉన్నాయి. ఛత్తీస్గఢ్లో 8 వేకెన్సీస్ ఉన్నాయి. మధ్యప్రదేశ్లో 21, మహారాష్ట్రలో 21 ఉన్నాయి. దాద్రా నగర్ హవేలీలో 2 వేకెన్సీస్ ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్ విషయానికి వస్తే టోటల్గా ఆంధ్రప్రదేశ్లో 18 వేకెన్సీస్ ఉన్నాయి. 18 వేకెన్సీస్లో అన్రిజర్వ్ కేటగిరీలో 10, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు 1, ఎస్సీ వాళ్ళకు 3, ఎస్టీ వాళ్ళకు 1, ఓబీసీ వాళ్ళకు 3 వేకెన్సీస్ ఉన్నాయి. అదేవిధంగా కర్ణాటకలో 12 ఉన్నాయి, కేరళలో 3 ఉన్నాయి, పాండిచేరిలో 1 వేకెన్సీ ఉంది, తమిళనాడులో 13 ఉన్నాయి, తెలంగాణలో 1 వేకెన్సీ ఖాళీ ఉంది. అది అన్రిజర్వ్ కేటగిరీలో ఈ వేకెన్సీ ఖాళీ ఉండడం జరిగింది. ఈ నోటిఫికేషన్కి అప్లై చేసుకొని సెలెక్ట్ అయిన అభ్యర్థులకు 23,000 రూపాయల స్టార్టింగ్ శాలరీ ఉంది. వీటితో పాటు ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ పర్సన్కి రిజర్వ్ అయిన ఖాళీల వివరాలను ఒకసారి తెలుసుకుందాం. జూనియర్ అటెండెంట్కి సంబంధించి నార్థరన్ రీజన్లో 11 వేకెన్సీస్ ఉన్నాయి, ఈస్టర్న్ రీజన్లో 4 ఉన్నాయి, వెస్ట్రన్ రీజన్లో 1, సౌతర్న్ రీజన్లో 7 ఉన్నాయి, నార్థరన్ రీజన్లో 1 వేకెన్సీ ఉంది. జూనియర్ బిజినెస్ అసిస్టెంట్కి సంబంధించి ఈస్టర్న్ రీజన్లో 1 ఉంది, తర్వాత వెస్ట్రన్ రీజన్లో 3 ఉన్నాయి, సౌతర్న్ రీజన్లో 3 వేకెన్సీస్ ఉన్నాయి. వీటికి స్టార్టింగ్ శాలరీ 23,000 రూపాయలు ఉంటుంది. ఈ నోటిఫికేషన్కి ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. దీనికి సంబంధించిన విద్యార్హతలు ఒకసారి తెలుసుకుందాం. పోస్ట్ నెంబర్ 101 నుండి 123 వరకు 10th class విద్యార్హత కలిగి ఉన్నవారు అప్లై చేసుకోండి. 10th class మరియు 10+2 ఐటీఐ విద్యార్హత కలిగి ఉన్నవారు అప్లై చేసుకోవాల్సిందిగా వారు తెలియజేస్తున్నారు. అదేవిధంగా జూనియర్ అటెండెంట్ గ్రేడ్ 1 ఉద్యోగాలకైతే హయ్యర్ సెకండరీ గ్రేడ్ అంటే 12th class complete చేసి ఉండాలి. జూనియర్ బిజినెస్ అసిస్టెంట్ గ్రేడ్ ఉద్యోగాలకైతే గ్రాడ్యుయేట్ ఇన్ ఎనీ డిసిప్లిన్ నుండి గ్రాడ్యుయేట్ కంప్లీట్ చేసిన వారు ఈ ఉద్యోగాలకు అప్లై చేసుకోవాల్సిందిగా వారు తెలియజేయడం జరిగింది. ఈ నోటిఫికేషన్కి ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఆంధ్రప్రదేశ్ నుండి అప్లై చేసుకున్న అభ్యర్థులకు విశాఖపట్నంలో ఎగ్జామినేషన్ సెంటర్ ఉంటుంది. తెలంగాణ నుండి అప్లై చేసుకున్న అభ్యర్థులకు హైదరాబాద్లో ఎగ్జామినేషన్ సెంటర్ అయితే ఇవ్వడం కండక్ట్ చేయడం జరుగుతుంది. కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామినేషన్ అయితే కండక్ట్ చేస్తున్నారు. ఈ నోటిఫికేషన్ ఎక్కడి నుండి రిలీజ్ అయిందో ఒకసారి తెలుసుకుందాం. ఈ నోటిఫికేషన్ వచ్చేసి IOCL.com నుండి రిలీజ్ చేయడం జరిగింది. ఇది గవర్నమెంట్ కేంద్ర ప్రభుత్వ సంస్థ అయినటువంటి ఈ సంస్థలో ఉన్న ఈ ఉద్యోగాలను భర్తీ చేస్తున్నారు. ఇండియన్ ఆయిల్ కార్పొరేషన్ లిమిటెడ్ నుండి ఈ నోటిఫికేషన్ రిలీజ్ చేయడం జరిగింది. ఈ నోటిఫికేషన్కి మీరు ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. All India open recruitment experience personnel and non executive కేటగిరీలో ఉన్నటువంటి ఈ పోస్టులను భర్తీ చేస్తున్నారు. ఈ నోటిఫికేషన్ 1 ఫిబ్రవరి 2025 రోజున రిలీజ్ చేయడం జరిగింది. ఈ నోటిఫికేషన్కి సంబంధించిన ఇంపార్టెంట్ డేట్స్ ఈ విధంగా ఉన్నాయి. ఫిబ్రవరి 3వ తేదీ నుండి ఫిబ్రవరి 23వ తేదీ వరకు మీరు ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకునే అవకాశాన్ని కల్పించారు. ఈ నోటిఫికేషన్కి సంబంధించి అడ్మిట్ కార్డ్స్ ఏప్రిల్ లేదా మార్చిలో రిలీజ్ కావడం జరుగుతుంది. కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామినేషన్ ఏప్రిల్లో కండక్ట్ చేస్తారు. కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ రిజల్ట్స్ వచ్చేసి ఏప్రిల్ లేదా మేలో ఈ టెస్ట్ రిజల్ట్స్ అయితే రిలీజ్ చేయడం జరుగుతుంది. ఇదండి నోటిఫికేషన్కి సంబంధించిన సమాచారం. ఈ నోటిఫికేషన్పై మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా మాకు తెలియజేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్, రిలేటివ్ కూడా షేర్ చేసి వాళ్ళకి హెల్ప్ చేయండి. Thank.